ఈ ముండమోపి రాజకీయాలు చేస్తూ నన్ను కాన్స్టిట్యున్సీలో రానికపోయినంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ ఎప్పటికీ చాలు.
ఇక ముండ రాజకీయాలు మానుకో ప్రభాకర్ రెడ్డి అని స్టేట్మెంట్ ఇస్తున్నావు. ముండ రాజకీయాలు అంటే ఏంటివన్నా, ఒక శాసనసభ్యునివై ఉండి ఒక 10 మందికి ఆదర్శంగా ఉండాల్సింది పోయి భారతదేశ రాజ్యాంగ చరిత్రలో కూడా ఏ ఏ శాసనసభ్యునికి ఒక ఐడియా వచ్చిండదు ప్రతిపక్ష నాయకుని ఇంటి మీదకి పోయి దాడి చేయాలా అని. నువ్వు పోయి దాడి చేసి ఇంటి మీదకి పోయి ఆడ కనపడిన వాళ్ళ కొట్టినేది దాన్నే రాజకీయం అంటారన్నా. ఇవంటే ముండ రాజకీయాలేలే ఒప్పుకున్నాం. మరి నీ ఏమేం రాజకీయం? దాన్ని సిగ్గు అనిపించట్లేదన్నా. ఈ రోజు నీ వరకు వచ్చేసరికి నిన్ను నీతి వాక్యాలు చెప్తున్నావే. ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు ఏం ఏళ్ళు కాలే, 2 ఏళ్ళు సంవత్సరంన్నర అవుతుంది. నా దయా దాక్షిణ్యాల మీద బతుకుతున్నారు tadipatri తెలుగుదేశం నాయకులు. నేను తలుచుకుంటే వాళ్ళ కొంపలలో ఆడోళ్ళ దగ్గర కూడా సంసారం చేయలేరు ఈ నా కొడుకులు అన్ని మాటలన్నీ మర్చిపోతివే.
ఏం వేస్తావురా వీడిని? వీడు వీడి గెటప్పు కమెడియన్ రా. పద.
కమెడియన్.